దేశ రాజధాని ఢిల్లీలో కాషాయం జెండా ఎగురవేసిన బీజేపీ ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాము అంటూ గోరంట్ల మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ఎన్నికల ఫలితాల విజయోత్సవ సంబరాలు ఘనంగా నిర్వహించారు. భారతీయ జనతా పార్టీ గోరంట్ల మండల అధ్యాపకులు బోయ లక్ష్మీనారాయణ, నియోజకవర్గ బొట్టు శ్రీనివాసులు, యువమోర్చా మండల అధ్యక్షులు కొర్రు ఆంజనేయులు ఆధ్వర్యంలో గోరంట్ల బస్టాండ్లో బాణసంచా పేరుస్తూ, మిఠాయిలు పంచుతూ సంబరాలు నిర్వహించారు. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ గోరంట్ల మండల కేంద్రంలో మండల బీజేపీ శాఖ ఆధ్వర్యంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు, పెనుగొండ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ జీఎం శేఖర్ ఆదేశాలతో ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై హర్షం వ్యక్తం చేస్తూ భారత్ మాతాకి జై, నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి అంటూ సంబరాలు చేపట్టారు. ఈ కార్యక్రమాల్లో పార్టీ సీనియర్ నాయకులు శంకర్ రెడ్డి, ముంతాజమ్మ, నాగరాజు యాదవ్, వెంకటాచలం, బడల చంద్రశేఖర్ రెడ్డి, జీకే జగన్మోహన్, శంకర్, లక్ష్మారెడ్డి, కాచర్ల హరీష్, నరసింహులు, లక్ష్మీ నర్సు, అశోక్, వెంకటేష్, కాటేపల్లి నరేష్, ముద్దుకృష్ణ, భజంత్రి నాగరాజు, సూరి తదితర నాయకులు పాల్గొన్నారు.
వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడదిగో మన బీజేపీ రథ సారథి నరేంద్ర మోడీ అదిగో. వస్తున్నాడొస్తున్నాడొస్తున్నాడదిగో మన బీజేపీ రథ సారథి నరేంద్ర మోడదిగో. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడదిగో అవినీతి దొంగల మతమరచడానికదిగో. వస్తున్నాడు వస్తున్నాడు వస్తున్నాడదిగో మన
అదిగదిగో నడిసొచ్చే గోరంట్ల పులి బిడ్డ, ప్రజలందరికీ అండగా. కుమారమ్మ కన్న బిడ్డ, అభిమానుల ముద్దు బిడ్డ, మన ఆప్తుడే తోడు నీడగా.
అదిగదిగో నడిసొచ్చే గోరంట్ల పులి బిడ్డ, ప్రజలందరికీ అండగా. కుమారమ్మ కన్న బిడ్డ, అభిమానుల ముద్దు బిడ్డ, మన ఆప్తుడే తోడు నీడగా. అన్నా అన్నా.
జెండా రెపరెపలాడుతున్న సందర్భంగా 27 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి ఢిల్లీలో ఈరోజు విజయం సాధించడం జరిగింది. విజయాన్ని ప్రతి కార్యకర్త దేశవ్యాప్తంగా పండగ రోజుగా భావిస్తూ ప్రతి ఒక్కరూ ఈ విజయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని బీజేపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలోనూ విజయాల్లో పాల్గొంటున్నారు. అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలోనూ కాషాయ
గారి నాయకత్వాన్ని కావాలని ఢిల్లీ ప్రజలు నరేంద్ర మోడీ నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు కాషాయ జెండా ఢిల్లీ గడ్డపైన ఎగరవేసినందుకు ఢిల్లీ ఓటర్లకు భారతీయ జనతా పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఎన్డీఏ కూటమి ఈరోజు ఘన విజయం సాధించింది. 20 ఏళ్ల తర్వాత ఢిల్లీలో కాషాయ జెండా ఎగరడం అంటే ఆషామాషి కాదు. అదేవిధంగా ప్రత్యర్థి పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీని మట్టి కరిపించి ఈరోజు జెండా ఎగరవేయడం అనేది ఆషామాషి కాదు. అదేవిధంగా ఈరోజు కేజ్రీవాల్ లిక్కర్ స్కామ్ అవినీతి పరుణ్ణి ప్రజలు అవినీతి పరుని తరిమి కొట్టారు, కాషాయానికి పట్టం కట్టారంటే ఈరోజు అవినీతిని నరేంద్ర మోడీ మట్టి కరిపించారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా భారతీయ దేశ రక్షణ నరేంద్ర మోడీ అంటే దేశానికి రక్షణ అనే విధంగా ప్రజలు ఈరోజు చైతన్యపరిచారు. దేశం సుభిక్షంగా ఉంటుందని చెప్పేసి ఈరోజు భారత అందుకని.
రెపరెపలాడిందంటే అది బీజేపీ ప్రతి కార్యకర్త నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కమలం జెండా రెపరెపలాడింది. అరవింద్ కేజ్రీవాల్ అందరూ కరోనాలో ఉండి ఇబ్బందులు పడుతూ ఉంటే అతను 52 కోట్లతో అతని నివాసము ఆయన చేసుకుంటున్నాడు. అరే ప్రజలు ఎట్లా పోతేనేమి కరోనాలో ఏమి అరే అవినీతి ఉద్యమంలో నేను అవినీతి ఇది చేస్తాను, మాపేస్తాను. ఈరోజు లిక్కర్ స్కామ్ దాంట్లో మనీష్ సిసోడియా, అరవింద్ కేజ్రీవాల్ ఈ రోజు ఢిల్లీ ప్రజలందరూ బీజేపీకి ఓటే కమలాన్ని రెపరెపలాడించారు ఢిల్లీలో అని చెప్పి అసలు ఒక మైనార్టీ అయితే ప్రతి ఒక్క బీజేపీ గెలిచలేదు. ఈ రోజు 23 రాష్ట్రాల్లో బీజేపీ.